Hello guys, welcome to our YouTube channel. Vennelave 21 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. Vennelave పార్ట్ 22. నా జీవితంలో హ్యాపీ న్యూస్ల కన్నా ట్విస్ట్లే ఎక్కువ. అలాగే సూర్య జీవితంలో కూడా చాలా ట్విస్ట్లు ఉన్నాయని అర్థమైంది. అర్జున్ సార్, సూర్య ఇద్దరు ఫ్రెండ్స్ అన్నప్పుడే. కానీ అంత ప్రాణ స్నేహితుడిని కూడా కాదనుకున్నాడంటే ఖచ్చితంగా ఏదో పెద్ద కారణం లేకపోలేదు. పైగా సూర్య గురించి ఇప్పుడిప్పుడే పూర్తిగా తెలుసుకుంటున్నాను. ఇన్నాళ్ళుగా నేను చూసిన సూర్య వేరు, ఇప్పుడు చూస్తున్న సూర్య వేరు. వాడు కేవలం కోపిష్టి, ఏదో బాధ వాడిని అలా మార్చేసింది. ఇప్పుడే అసలు సూర్య కనిపిస్తున్నాడు. కారణం ఏమై ఉంటుందోనని సూర్య చెప్పే తర్వాతి మాట కోసం కళ్ళు పెద్దవి చేసి గోర్లు తింటూ రెప్ప వేయకుండా చూస్తున్నాను. ఆ మాట తర్వాత సూర్య మొహం పూర్తిగా చేంజ్ అయింది. నాకు ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు, కానీ చెప్పలేకపోతున్నాడు. నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నాడు. అతని పరిస్థితి నాకు అర్థమవుతోంది, కానీ నేను సమాధానం తెలుసుకోవడం కోసం మౌనంగా చూస్తున్నాను. సూర్య ఇలా అయిపోతున్నాడు అంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఇంత సున్నిత మనస్కుడు కాదు కదా సూర్య. ఒక్క విషయానికి ఇంతగా వీక్ అయిపోతున్నాడు అంటేనే ఊహించగలను. కాసేపటికి అతని స్థితిని తాను అదుపు చేసుకుంటూ అతి కష్టం మీద నోరు తెరిచాడు. నా నా ప్రాణం అనుకున్న నా చిన్నుని నాకు కాకుండా చేశాడు వాడు. ఒక్కో పదాన్ని బలవంతంగా పలుకుతూ కళ్ళ నీళ్లతో చెప్పడం పూర్తి చేశాడు. అప్పటికే నా ప్రాణం పోయినంత పనైంది సూర్య మాటలు విని. నా మెదడు మొద్దుబారిపోయింది. కళ్ళ ముందు అంతా శూన్యం అలుముకుంది. చిన్నునా? సూర్య జీవితంలో ఇంకొక అమ్మాయి ఉంటుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఎందుకో తెలియదు, నాకు చాలా ఏడుపు వచ్చేసింది. నా అనుకున్నది ఏదో ఇప్పుడు నాది కాదు అనిపిస్తోంది. టాటూ వేయించుకునే అంత ముఖ్యమైన వ్యక్తి అన్నప్పుడే నేను ఊహించి ఉండాల్సింది, కానీ ఇంత ఆలోచన రాలేదు నా మట్టి బుర్రకి. నా చిన్ను, నా ప్రాణం, గుండె మీద టాటూ. అసలు ఆ చిన్ను అంటే అంత ప్రాణం అయినప్పుడు ఇతను నన్నెందుకు అంత బలవంతంగా పెళ్లి చేసుకున్నట్టు అని అసలు విషయం మర్చిపోయి ఏదేదో ఆలోచనలో మునిగిపోయా నేను. ఉన్నట్టుండి సూర్య పైకి లేచేసరికి గబాల్న ఈ లోకంలోకి వచ్చి చూశాను. అతనికి ఏదో అయ్యింది. కళ్ళ వెంబడి నీళ్లు ధారలుగా కారుతున్నాయి. తల మీద చెయ్యి వేసి బలంగా జుట్టు వెనక్కి నెట్టుకుంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అతని పరిస్థితి నాకు అర్థమవుతోంది, కానీ మెదడులో ఏం ఆలోచిస్తున్నాడో అర్థం చేసుకోలేకపోతున్నాను. విషయం చెప్పలేకపోతున్నాడా, లేక నాకు చెప్పలేకపోతున్నాడా?
నేను కూడా సందిగ్ధంలో ఉన్నాను. ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది? ఎప్పుడూ నాకే ఎందుకు అన్నీ ఇలా జరుగుతాయి? అర్జున్ సార్ కూడా నాతో ఈ విషయం చెప్పనే లేదు ఎందుకు? కానీ అర్జున్ సార్ చాలా మంచివారు. తెలిసి తెలిసి తన బెస్ట్ ఫ్రెండ్కి ప్రాణమైన వ్యక్తిని ఆయన ఎలా దూరం చేస్తాడు? ఆయన చెడ్డవారు అస్సలు కాదు. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. కానీ ఆ చిన్ను ఇప్పుడు ఎక్కడ ఉంది? ఆ చిన్ను గురించే సూర్య అర్జున్ సార్తో ఇంకా వాళ్ళ అమ్మ నాన్నలతో విడిపోయినప్పుడు ఆమెతో ఉండకుండా ఇక్కడెందుకు ఉండడం? అసలు దూరం అయింది అంటే ఏంటి అర్థం? దూరంగా వెళ్ళిపోయిందా? లేదంటే చనిపోయిందా? ఏది ఏమైనా సూర్య జీవితంలో మరో అమ్మాయి ఉంది. అలాంటప్పుడు సూర్య నన్నెలా యాక్సెప్ట్ చేశాడు? అసలు మా పెళ్ళి ఎలా జరిగింది? అదంతా తలుచుకుంటే నాకు ఏడుపు ఆగట్లేదు. ఎందుకంటే నా పెళ్ళి ఎలా జరిగిందో కూడా నాకు తెలియదు. సూర్య నా మెడలో తాళి కట్టినప్పుడు నేను స్పృహలోనే లేను. ఇంకా ఈ పెళ్ళిని ఎందుకు యాక్సెప్ట్ చేశానంటే కూడా నా దగ్గర కారణం లేదు. కేవలం తాళికి విలువనిచ్చి మాత్రమే అయ్యుంటుంది. మరి తను ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు? నేను ఇప్పుడే విషయం తెలుసుకోవాలి. అసలు నన్ను ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఆలోచన రాగానే నేను వెంటనే అర్జున్ సార్ని అడగాలి అనుకుందామని ఫోన్ చేయాలనుకున్నాను. కానీ నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు. ఎదురుగా సూర్య ఫోన్ కనిపించడంతో బెడ్ మీద నుంచి కిందకి దిగాను. ఫోన్ ఆన్ చేసి అందులో అర్జున్ సార్ నెంబర్ చూసుకుంటూ టైప్ చేసేసరికి విలన్ అని సేవ్ చేసి ఉంది కాంటాక్ట్. ఒక్క క్షణం ఆగిపోయాను ఆ నేమ్ చూసి. ఇప్పుడు ఇందులోంచి చేస్తే అర్జున్ సార్ ఎలా రియాక్ట్ అవుతారో అనే ఆలోచన కూడా లేకుండా ఇక వెంటనే కాలింగ్ నొక్కేశాను. అటువైపు లిఫ్ట్ చేయడమే తడవుగా సూర్య! ఆనందం, ఆశ్చర్యం, బాధతో కూడిన అరుపు లాంటి పిలుపు. ఆ గొంతులో అన్నింటికంటే ఎక్కువగా సంతోషం నాకు స్పష్టంగా వినిపించింది. సార్, నేను జనని అన్నాను ఆ సంతోషం 2 నిమిషాలు కూడా లేకుండా. జనని నువ్వా? వాడి ఫోన్లోంచి? అయినా అంతే సంతోషం సార్ గొంతులో. సూర్య ఇక్కడ లేడు, తన ఫోన్ మాత్రమే ఉంది, అందుకే చేశాను అన్నాను ఈసారి ఉన్న సంతోషాన్ని కూడా దూరం చేసేలా. హో అలాగా, సరే జనని చెప్పు అన్నారు నార్మల్గా. సార్, అసలు సూర్యకి నాకు పెళ్ళి ఎలా జరిగింది? సూర్య ఇష్టంతోనే ఈ పెళ్ళి చేసుకున్నాడా? తను నన్ను నిజంగానే ప్రేమించాడా? లేదంటే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంకేదైనా కారణం ఉందా? జీవితాంతం అతని భార్య స్థానం నా ఒక్కదానిదే మాత్రమేనా? నాకంటే ప్రాణమైన వారు తన జీవితంలో ఇంకెవరూ లేరు కదా? వీటికి సమాధానాలు కావాలి సార్, నాకు ఇప్పుడే కావాలి అన్నాను కళ్ళ నిండా నీళ్లు తిరుగుతుంటే తుడుచుకొని. అక్కడ ఏదైనా జరిగిందా జనని? అంతా బాగానే ఉందా? వాడు ఏమైనా చేశాడా? లేదంటే నిన్నేమైనా అన్నాడా? సమాధానం వదిలేసి ఏదేదో ప్రశ్నలు అడుగుతూ పోతున్నారు అర్జున్ సార్.
సార్, ఇక్కడేం జరగలేదు, కానీ నాకు సమాధానం కావాలి. సూర్య జీవితంలో నేను మాత్రమే ఉన్నాను కదా, ఇంకెవరూ లేరు కదా అన్నాను ఆల్మోస్ట్ ఏడుస్తూ. ఆ ఏడుపు ఎందుకు వస్తుందో కూడా నాకే అర్థం కావట్లేదు. సూర్య అంటే నాకు ఇష్టమే లేదు కదా, అతని జీవితంలో ఎవరు ఉంటే నాకెందుకు? నాకు ఎందుకు ఇంత ఏడుపు వస్తుంది తెలియట్లేదు. నన్ను నేను కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఏం జరిగిందో తెలియదు కానీ జనని, సూర్య జీవితంలో నువ్వు తప్ప వేరే ఎవ్వరూ లేరు. జీవితాంతం వాడికి నువ్వు ఒక్కదానివే, నువ్వు మాత్రమే వాడి భార్యవి. సూర్య నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఇప్పటికీ ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాడు. వాడి గురించి వాడికంటే ఎక్కువ నాకు తెలుసు కాబట్టి ఈ మాట ఇంత ధైర్యంగా చెప్తున్నాను. ప్రాణం పోయేదాకా వాడు నీ చెయ్యి వదలడు. నువ్వంటే చెప్పలేనంత ప్రేమ. ఇంకా మీ పెళ్ళి గురించి చెప్పాలంటే ముందు నేను నీకు క్షమాపణ చెప్పాలి. నన్ను క్షమించు జనని అన్నారు. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.